Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పాన్ కార్డ్ ఉన్న ప్రతి ఒక్కరైతే ఈ వీడియో కంపల్సరీగా చూడండి. ఎందుకంటే ప్రజెంట్ పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ప్రతి ఒక్కరి దగ్గర ఉంటుంది కాబట్టి. సో ఇప్పుడు పాన్ కార్డ్ పైన కొన్ని కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అప్డేట్ అనే కాదు, కొత్త రూల్ అయితే రావడం జరిగింది. సో ఆ డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే తెలుసుకోండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన దేశంలో పాన్ కార్డ్ ఏంటంటే మస్ట్ అండ్ షుడ్గా చాలా ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్లో ఒకటి కదా అండి. సో మనం బ్యాంక్లో ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేయాలన్నా, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలన్నా, లేకపోతే ఏదైనా మనము పర్చేస్ చేయాలనుకున్న ఏదైనా ఆస్తి కానివ్వండి, భూమి కానివ్వండి, పర్చేస్ చేయాలన్నా తీసుకోవాలన్నా ఫినాన్షియల్కి రిలేటెడ్ ప్రతి ఒక్క దానికి పాన్ కార్డ్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కదా అండి. సో ఇటీవల ఏంటంటే మనకు పాన్ కార్డ్కి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఎందుకు ఈ రూల్స్ తీసుకురావడం జరిగింది అంటే మనకు ప్రజెంట్ ఏంటంటే మోసగాళ్ళ సంఖ్య రోజు రోజుకు చాలా ఎక్కువగా అవుతుంది కాబట్టి, సో మన పాన్ కార్డ్ నంబర్ ఏదైతే ఉందో ఆ నంబర్ తీసుకొని చాలా వరకు మన సిబిల్ స్కోర్ అయితే చెక్ చేసుకుంటున్నారు. సో ఆఫ్టర్ that చాలా అప్లికేషన్స్లో కానివ్వండి, చాలా వెబ్సైట్స్లో కానివ్వండి, మనకి లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు కదా అండి. సో మన పాన్ కార్డ్ నంబర్ తీసుకొని చాలా దాంట్లో లోన్స్ అయితే తీసుకుంటున్నారు చాలా వరకు సైబర్ నేరగాళ్ళు అయితే. సో దీని నుంచి మనకు అరికట్టడానికి ప్రభుత్వం అయితే ఇప్పుడు కొత్త రూల్ అయితే తీసుకురావడం జరిగింది. సో ఈ రూల్ ఏంటి అని చూసుకున్నట్లయితే, సో పాన్ పాన్ కార్డ్ ఉన్న ప్రతి ఒక్కరైతే వాళ్ళ యొక్క పాన్ కార్డ్ని ఆధార్ కార్డ్తో లింక్ అయితే చేసుకోవాలి. సో మన పాన్ కార్డ్తో ఆధార్ కార్డ్ లింక్ చేయడం వల్ల ఏంటంటే మన డేటా అనేది సేఫ్గా ఉంటుంది. సో ఏదైనా వాళ్ళు యాక్టివిటీస్ చేసినా కూడా మనకైతే ఏదైనా అలర్ట్ మెసేజ్ అయితే వస్తుందండి. సో డెఫినెట్గా పాన్ కార్డ్ ఉన్న ప్రతి ఒక్కరైతే ఆధార్ కార్డ్తో లింకప్ చేసుకోండి. ఇన్ కేస్ కానీ మనము ఆధార్ కార్డ్తో లింకప్ చేయకపోయినా మన పాన్ కార్డ్ అయితే రద్దు చేయబడుతుంది. ఇన్ కేస్ మన పాన్ కార్డ్ అనేది డియాక్టివేట్ అయిపోతే మళ్ళీ యాక్టివేట్ చేసుకోవడానికి మళ్ళీ మనం ఫైన్ అయితే పే చేయాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ మనకు టెన్ థౌజండ్ వరకు అయితే అప్ టు మనకు ఫైన్ కూడా వేసే ఛాన్సెస్ అయితే ఉంది కాబట్టి, సో పాన్ కార్డ్ ఉన్న ప్రతి ఒక్కరైతే ఆధార్ కార్డ్తో లింకప్ చేయించుకోండి ఫ్రెండ్స్. అండ్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే పాన్ కార్డ్ అనేది ప్రతి చోట కాకుండా అవసరమైన చోట మాత్రమే యూస్ చేయండి. సో ఏదైనా మనము ఆస్తి కొనుక్కోవాలన్నా, మనము లేకపోతే అమ్మాలనుకున్నా, లేకపోతే బ్యాంకింగ్కి రిలేటెడ్ ఏదైనా ట్రాన్సాక్షన్స్, ఏదైనా అకౌంట్కి రిలేటెడ్ మనకు వర్క్ ఏదైనా ఉంటేనే పాన్ కార్డ్ అయితే యూస్ చేయండి. సో అను అన్నెసెసరీగా ప్రతి ఒక్క చోట అయితే యూస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అలర్ట్గా ఉండండి ప్రతి ఒక్కరు. పాన్ కార్డ్ అనేది చాలా మస్ట్ అండ్ should కాబట్టి, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి రిలేటెడ్ కాబట్టి, సో జాగ్రత్తగా అయితే ఉండండి friends. So this is a information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది కదా, సో వాళ్ళకి యూస్ఫుల్ అయితే అవుతుంది. Thank you for watching. Please do like and subscribe. Next వీడియోలో కలుద్దాం.